Nandamuri Harikrishna గారు గొప్ప స్నేహానికి నిదర్శనం ఆయన. ప్రేమకు నిలువెత్తు రూపం ఆయన. తెలుగువారమండి మేము అంటూ మన ఆత్మ గౌరవాన్ని చాటి చెప్పిన ఘనమూర్తి కీర్తిశేషులు శ్రీ నందమూరి హరికృష్ణ గారు. 1956 సెప్టెంబర్ 2న శ్రీ నందమూరి తారక రామారావు మరియు బసవతారకం గార్ల మూడవ పుత్రుడిగా జన్మించిన హరికృష్ణ గారు తెలుగు సినీ పరిశ్రమ మరియు రాజకీయ రంగంలో ప్రాముఖ్యతను సంతరించుకున్న వ్యక్తిగా నిలిచారు. తొలినాళ్లలో బాలనటుడిగా సినిమాల్లో నటించిన హరికృష్ణ గారు తండ్రి రాజకీయ ప్రవేశం తర్వాత తండ్రి వెంటే ఉండి క్రియాశీలక రాజకీయాల్లో చురుగ్గా పాల్గొన్నారు. సుమారు 25 ఏళ్ల సుదీర్ఘ విరామం తర్వాత శ్రీరాములయ్య సినిమాతో మరలా నటనా వృత్తికి చేరువయ్యారు.
పాలక వర్గాలకు, దోపిడీదారులకు, ప్రభుత్వాలకు వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నాను. వాళ్ళను, ఆ ప్రజా హంతకులను ప్రాణభిక్ష అడిగితే అంతకన్నా ద్రోహం లేదు.
అవసరం వచ్చినప్పుడు అందరికీ సహాయం చేయడం, ప్రతి ఒక్కరిని ప్రేమించడం, ఇవే ఆయన్ను వెంటనే గుర్తుకు తెచ్చే విషయాలు. ప్రతి ఒక్కరి జీవితంలో ఒక వ్యక్తి ఉంటారు. స్నేహం, సహాయం, సలహా మరియు ప్రేరణలతో మన జీవితాన్ని సుసంపన్నం చేస్తారు. అలాంటి వ్యక్తి అయిన నందమూరి హరికృష్ణ గారి స్నేహం వైవిఎస్ చౌదరి గారి ప్రయాణంలో గొప్ప అధ్యాయంగా చెప్పుకోవచ్చు. తేలప్రోలులో సీనియర్ ఎన్టీఆర్ గారి డ్రైవర్ రాముడు సినిమా షూటింగ్ సమయంలో చీఫ్ కంట్రోలర్ గా వ్యవహరిస్తున్న హరికృష్ణ గారిని మొదటిసారి నందమూరి వీరాభిమానుల్లో ఒకటిగా ఉన్న చౌదరి గారు చూశారు. తెలుగుదేశం పార్టీ స్థాపన తర్వాత చైతన్య రథసారథిగా ఉన్న సమయంలో, ఆ తర్వాత రాఘవేంద్రరావు గారి పట్టాభిషేకం సినిమాకి చౌదరి గారు సహాయ దర్శకుడిగా పనిచేస్తున్న సమయంలో హరికృష్ణ గారిని కలిశారు. ఎటువంటి భేషజాలు, కల్మషం లేని ఆ మనిషి చౌదరి గారితో సోదర భావంతో మెలిగారు. అది మొదలు ఆ గౌరవ స్నేహం అంచెలంచెలుగా ముందుకెడుతూ ఒక కుటుంబ సభ్యుడిగా చూడటం వరకు ఎదిగింది. ఒక గొప్ప పాత్రకు హరికృష్ణ గారే ప్రాణం పోయగలరు అని నమ్మిన చౌదరి గారి అభ్యర్థనకు ఆమోదం తెలిపిన హరికృష్ణ గారు సీతారామరాజు చిత్రంలో మనందరికీ చిరస్థాయిగా గుర్తుండిపోయే పాత్రను పోషించారు.
ఏయ్ బసవరాజు, బొమ్మలు విరిగిపోతాయి. నీకు ఒక అవకాశం ఇస్తున్నాను. నీ ఊళ్ళో శ్మశానం ఉందనిగా రెచ్చిపోతున్నావు. నీవు నీ తమ్ముణ్ణి, నీ కొడుకుని, నీ వంశాన్ని వెంట తీసుకురారా, తేల్చుకుందాం. నీ ఊళ్ళో నీ శ్మశానంలోనే కొట్టుకుందాం. బ్రతికిన వాడే బయటపడతాడురా. దమ్ముంటే, మీద మీసముంటే రారా.
బొమ్మరిల్లు నిర్మాణ సంస్థ ప్రారంభానికి ఒక గొప్ప ప్రేరణగా నిలిచారు హరికృష్ణ గారు. వైవిఎస్ చౌదరి గారిని నిర్మాతగా అంగీకరించడమే కాక బ్యానర్లో మొదటిది అయిన లాహిరి లాహిరి లాహిరిలో చిత్రంలో ఒక అద్భుతమైన పాత్రను పోషించారు. ఆ చిత్రం అశేష ప్రేక్షకాదరణ పొందింది. అందుకే హరికృష్ణ గారిని బొమ్మరిల్లు సంస్థ కథానాయకుడిగా అభివర్ణిస్తారు చౌదరి గారు.
అరే, ఆ అమ్మాయి మన ఊరు వచ్చిన అతిథి. వద్దు, గొడవలొద్దు, వెళ్ళిపోండి.
ఆ తర్వాత సీతయ్యగా హరికృష్ణ గారి నట విశ్వరూపం సీతయ్య చిత్రాన్ని పరిశ్రమలో గొప్ప మైలురాయి చిత్రంగా నిలిపింది.
నేను ఈ సీమలో పుట్టిన వాణ్ణేరా. సీమ బీడు భూముల పగుళ్ల మధ్యలో నుంచి పుట్టుకొచ్చిన వేడి గాలిని ఊపిరిగా పీల్చుకున్న వాణ్ణి. ఇంకిపోయిన సీమ దిగుడు బావుల అడుగులో నుంచి పుట్టుకొచ్చిన చల్లని నీటి చుక్కలు తాగి పైకొచ్చిన వాణ్ణి. రాళ్లలో పండిన రాగి సంకటి తిని రాటు తేలిన వాణ్ణి. రాయలసీమ వాణ్ణి.
స్థాయిని చూసి స్నేహం చేయడం తెలియని హరికృష్ణ గారు మానవత్వంతో మెలుగుతారు. ఆయన నమ్మిన విధానం చౌదరి గారిలో బాధ్యతను రెట్టింపు చేసింది, ఆత్మ బంధువును చేసింది. హరికృష్ణ గారిని చూస్తే వైవిఎస్ గారు గుర్తుకు రావడం అనే మాటను చౌదరి గారి అదృష్టంగా మర్చిపోలేని గొప్ప విషయంగా భావిస్తారు. సినీ రాజకీయవేత్తగా నిజ జీవితంలో గొప్ప విలువలను పాటించే ఒక నిజమైన కథానాయకుడు అయిన హరికృష్ణ గారి అస్తమయం ఎందరినో కదిలించింది. అభిమానుల కళ్లల్లో చెమ్మను మిగిల్చిపోయింది. తెలుగంటే అమితమైన ఇష్టం గల హరికృష్ణ గారు అదే తెలుగు భాషా దినోత్సవం రోజు దైవైక్యం చెందడం ఎవ్వరూ ఊహించని పరిణామం. తండ్రికి తగ్గ పుత్రుడిగా, చైతన్య రథ సారథిగా, సినీ నటుడిగా, రాజకీయ నాయకుడిగా, మంచి తండ్రిగా, ఇలా అనేక రూపాల్లో స్నేహం, సాయం, ప్రేమను పంచి అభిమానుల గుండెల్లో చెరగని ముద్రను వేశారు ఆయన. మనల్ని వదిలి వెళ్ళిన ఈ రోజున బొమ్మరిల్లు వారి కథానాయకుడు అయిన హరికృష్ణ గారిని స్మరిస్తూ న్యూ టాలెంట్ రోర్స్ నిర్మాణ సంస్థ తరపున డైనమిక్ డైరెక్టర్ వైవిఎస్ చౌదరి గారు మరియు తమ కుటుంబ సభ్యులు బాధాతప్త హృదయాలతో నివాళిని సమర్పిస్తూ జోహార్ నందమూరి హరికృష్ణ.
జోహార్ హరికృష్ణ గారు. యా, మనం మిగిలిన కార్యక్రమంలోకి వెళ్దాము. I request, yeah.